కట్టుకున్న భర్తపై హత్యాయత్నం చేసిన భార్య. kamareddy జిల్లా నాగిరెడ్డిపేట మండల కేంద్రంలోని బంజారా తండాలో ఈ నెల పదిహేను అర్ధరాత్రి ధారావత్ నిర్మల తన భర్త అయిన ధారావత్ మోహన్ పై గొడ్డలితో దాడి చేసి మెడను నరికిందని, చనిపోయాడని అనుకుని భావించి ధారావత్ నిర్మల పారిపోగా గోపాల్పేట బస్టాండ్ వద్ద శుక్రవారం పట్టుకుని అరెస్ట్ చేశామని సీఐ తెలిపారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం ధారావత్ మోహన్ ఆరోగ్యంగా బాగలేకపోవడంతో మందుల కోసం ప్రతి నెల భారీగా డబ్బులు ఖర్చు అవుతున్నాయని భార్య నిర్మల భావించిందని, పైగా అతనితో సంసారంలో సుఖంలో సఖ్యత లేకపోవడంతో మానసికంగా బాధపడుతుండేదని తెలిపారు. ఈ క్రమంలోనే నిర్మల కళ్ళు తాగడానికి బాగా అలవాటు పడి కళ్ళుకు బానిసై ఎలాగైనా తన భర్తను వదిలించుకోవాలని బలంగా నిర్ణయించుకుందన్నారు. అందులో భాగంగా ఈ నెల పద్దెనిమిదవ తేదీన అర్ధరాత్రి ఇంట్లో తన కుమారుడిని వేరే గదిలో పడుకోబెట్టి భార్యాభర్తలిద్దరూ తమ రూంలో బెడ్పై పడుకున్నారని తెలిపారు. ఇదే అదనుగా భావించి నిద్రమత్తులో ఉన్న మోహన్ పై తన వద్ద ఉంచుకున్న గొడ్డలితో నిర్మల భర్త మెడను నరికిందని, అనంతరం భర్త చనిపోయాడని భావించి ఈ ఘటనలో తనపై పడిన రక్తాన్ని కడిగేసుకుని వేరే దుస్తులు మార్చుకుని బయటకు వచ్చి ఇంటి ఎదురుగా ఉన్న వినాయక మండపాల వద్ద ఉన్న గ్రామస్తులకు జరిగిన విషయం చెప్పిందని, తన ఇంట్లోకి ముగ్గురు ముసుగు దొంగలు వచ్చి తన భర్తపై దాడి చేసి గొంతు కోసి బీరువలో దాచిన నగలు, బంగారం, తన మెడలో ఉన్న పుస్తెల తాడు, ఉంగరం దోచుకుని పోయారని గ్రామస్తులకు కట్టుకథ చెప్పిందని తెలిపారు. నిర్మల చెప్పిన విషయంతో కంగారు పడి గ్రామస్తులు సంఘటన స్థలానికి చేరుకునే సరికి దొంగలు పారిపోయారని తెలిపింది. గ్రామస్తులు ఇంటిలోకి చేరుకునే సమయంలో బెడ్పై నుండి మోహన్ లేచి తీవ్రంగా గాయపడి రక్తం మడుగులో ఉన్న మోహన్ను చూసి నిర్మల ఒకేసారి బిత్తరిపోయిందని సిఐ రవీంద్ర నాయక్ తెలిపారు. చనిపోయాడని భావించిన మోహన్ బతికి ఉన్నాడని ఆశ్చర్యానికి గురై నోరెళ్లబెట్టిందని, దీంతో భయపడి దాడికి ఉపయోగించిన గొడ్డలిని రేకుల షెడ్డులో దాచిపెట్టి అక్కడి నుండి నిర్మల పరారైందని సిఐ వివరించారు. ఇంట్లో దొంగలు పడ్డారని, దొంగతనం జరిగిందని చెప్పడం పూర్తిగా అబద్ధమని, ఇది ఒక కట్టుకథ అని నిర్మల ఆడిన నాటకమని సిఐ తెలిపారు. దాడికి ఉపయోగించిన గొడ్డలిని స్వాధీనం చేసుకుని one zero nine section attempt murder కింద కేసు నమోదు చేసుకుని నిర్మలను రిమాండ్ తరలించి కేసు దర్యాప్తు చేస్తున్నట్టు సిఐ రవీంద్ర నాయక్ తెలిపారు.
ఉన్న వినాయకుడి దగ్గర విగ్రహానికి వెళ్ళి అక్కడ కొంతమంది పిల్లల్ని లేపి ఈ విధంగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వాళ్ళ ఇంట్లోకి జొరబడి భర్త పైన అటాక్ చేసినట్టుగా చెప్తే వాళ్ళందరూ కొంతమంది విలేజర్స్ని తీసుకొని ఇంటి దగ్గర రాగానే ఇంటి దగ్గర సడన్గా భర్త మెడపైన ఉన్న రక్తాన్ని కడుక్కోవడం చూసి హతాశ్రయాలు అయిపోయి ఏం జరిగింది అని వాళ్ళ తల్లిగారు అడిగేసరికి ఈమె పేరు చెప్పగానే అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. తర్వాత వివిధ చోట్ల దాక్కొని ఈరోజు ఆమె ఆపరేషన్ చేస్తే ఆమె నరికినటువంటి గొడ్డలి కూడా రికవరీ చేయడం జరిగింది. ఆమె ఎక్కడైతే వాళ్ళ ఇంటి ముందట రేకుల షెడ్లో దాచిపెట్టడం ఉందో ఆ గొడ్డలి కూడా రికవరీ జరిగింది. ఆమె తన నేరాన్ని ఒప్పుకొని కన్ఫెస్ చేయడం జరిగింది. ఆమెని జ్యుడిషియల్ రిమాండ్కి పంపిస్తూ ఈ కేసుని ఒక ఫైనల్ స్టేజ్కి తీసుకురావడం అనేది జరిగింది.